దేవుణ్ణి హత్తుకొని ఉండడం వల్ల ప్రియమైన సంగమా ఏంటి మన యొక్క ఏంటి సరిహద్దులు విశాలపరచబడతాయి. ఆమేన్.
ఆమేన్.
ఏంటి సరిహద్దులు విశాలపడతాయి.
విశాల.
నువ్వు ఏంటి ఇక్కడ ఒక మాట రాయబడి చక్కగా, మీరు అడుగు పెట్టి ప్రతి స్థలము మీద అవుతుందంట. అంత మాత్రమే కాదు, ఏంటి మీరు దేవుణ్ణి హత్తుకొని ఉంటే ఏంటి మీ ఎదుటి నుండి సమస్త జనములు వెళ్ళగొచ్చి మీకంటే బలిష్ఠులైన గొప్ప జన సమూహాల దేశాలను స్వా దేశాన్ని స్వాధీనం పరుచుకునేటువంటి గొప్ప ఆధిక్యత నా యేసయ్య నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు వరకు ఒక సెంటు భూమి కూడా కొనలేదేమో, ఇప్పుడు వరకు ఒక ఎకరం కూడా కొనలేదేమో, ఇప్పుడు వరకు ఉన్న భూమిని అమ్ముకో అమ్ముకొని ఉన్నావేమో. అయితే దేవుడి అంటున్నటువంటి మాట ఏంటంటే దేవుని హత్తుకొని ఉండు, దేశాన్ని స్వాస్థ్యంగా ఇస్తా అంటున్నాడట. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఈరోజు దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుని హత్తుకొని ఉన్నందుకు నీకు నష్టం ఏం జరగలేదండి. దేవుని హత్తుకొని ఉంటే నీకు ఏంటి నష్టం ఏం జరగదు. దేవుని హత్తుకొని ఉన్న వాళ్ళకి లాభమే తప్ప నష్టం అనేది ఏది కూడా జరగదు.
జరగదు.
ప్రియదేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఎవరైతే హత్తుకొని ఉంటారో ప్రతి అడుగు కూడా ఏంటి మీద అడుగు ఏంటి మీరు అడుగు పెట్టే ప్రతి స్థలము మీద అవుతుందంట.
ఆమేన్. హల్లెలూయా.
ఏంటి నువ్వు అడుగు పెట్టే ప్రతి స్థలము కూడా నీది అవ్వాలంటే దేవుణ్ణి హత్తుకొని ఉండాలి.
హల్లెలూయా.
నువ్వు ఏంటి నీకు నీ నీ యొక్క సరిహద్దు విశాలపరచబడాలంటే దేవుణ్ణి హత్తుకొని ఉండాలంట.